Y M six news కి స్వాగతం. బీజేపీ పార్టీ కోసం నేను చాలా కష్టపడ్డాను. తెలంగాణ రాష్ట్ర స్థాయిలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎన్నికల్లో తిరిగి ప్రచారం చేసిన నన్ను ఏబీసీడీ సెక్షన్లుగా నాయకులను విభజించి అత్యంత అవమానకరంగా నన్ను డి కేటగిరీగా నిర్ణయించడానికి వీరికి ఏమి అధికారం ఉంది? సరాసరి నన్ను అవమానించడానికి రాష్ట్ర బీజేపీ పెద్దలు నిర్ణయించుకున్నారని అర్థమైంది. ఎప్పటికైనా వరంగల్ ప్రజలకు ఎంపీగా సేవలు అందించాలని నేను నిర్ణయించుకున్నాను. అసెంబ్లీ ఎన్నికల నాటి నుండి నన్ను దూరం పెడుతూ నా ఫోన్ సైతం ఎత్తకుండా రాష్ట్ర బీజేపీ దద్దమ్మ సన్నాసి నాయకులు నన్ను ఇబ్బంది పెడుతున్నారన్నారు. అందుకే పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాను అని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో బాబు మోహన్ తీవ్ర ఆవేదనకు గురయ్యారు.
హెడ్ ఆఫీసులో ఉన్న వాళ్ళు ఎంకరేజ్ చేయటం అండి. ఆ నాలుగు గ్రూపులు కూడా నాకు ఎగనెస్ట్గా ఒక రెండు గ్రూపులేమో కాంగ్రెస్కు పనిచేసినాయి, ఒక రెండు గ్రూపులేమో టీఆర్ఎస్కు పనిచేసినాయి. ఎలక్షన్ అయిన తెల్లారి నుంచి వాళ్ళని పిలుచుకొని హెడ్ ఆఫీస్కి, ఇక మీరే మొత్తం, ఇక బాబు మోహన్ పక్కన పెడతారు. నన్ను నన్ను పక్కన పెడితే నా కాంతి ఆగుద్దా, నా శక్తి ఆగుద్దా? ఆపుతారా మీరు? బాధతో ఉన్నానండి నేను. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక పక్క మా బాబుకు టికెట్ ఇస్తున్నారట, అది కూడా కొంచెం సూచాయగా తెలిసి నేను అడిగితే నాకేం చెప్పలేదు మా బాబు. పోనీ పార్టీకి తెలిసింది, పార్టీ ఇవ్వాలనుకుంది, నాకు చెప్పొచ్చు. నేనే ప్రచారం చేసేవాడిని, నేనే పోయి ఇవ్వండి అని అనేవాడిని. ఇస్తానని ఆశ పెట్టి ఫస్ట్ లిస్టులో నా పేరు రాకుండా, సెకండ్ లిస్టులో నా పేరు రాకుండా వాడికి ఇవ్వాలంటే మరి ఎందుకు ఇవ్వలేకపోయారు ఏంటో ఏదైనా ఉంటే నాతో మాట్లాడవచ్చు కదా. ఏం మాట్లాడకుండా ఉంటే వాడు అలిగి టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. ఇటు నన్ను నన్ను మూడోసారి టికెట్ ఇచ్చి పో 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 నామినేషన్ వేయాల్సింది వేయాల్సిందంటే తీరా అడిగిపోయేసరికి ఇక రెండు లిస్టుల్లో నీ పేరు రాలేదన్నగా మేమందరం కాంగ్రెస్లో చేరినామేమో నా క్యాడర్ అండి. ఏం చేయాలరా, క్యాడర్ లేకుండా అయిపోయిందే, నేను ఇప్పుడు ఎట్లా అని కింద మీద ఆడుతూ ఫోన్లు చేస్తే కిషన్ రెడ్డి ఎత్తాడు, ఇంకొక ఆయన ఎత్తాడు, ఇంకొక ఆయన ఎత్తాడు, నాన్న నన్ను ఎర్రటెండలు తిరిగి గెలిపించిండు అనే బండి సంజయ్ ఎత్తాడు. ఎత్తలేదండి. డీ క్యాడర్ కాబట్టి నాకు ఖర్చులో కూడా డబ్బులు ఏరట, నాకు అక్కర్లేదు, నేను అడగలేదు కూడా. కానీ ఫోన్ కాల్ ఎత్తితే బాబుమోహన్ డబ్బులు అడుగుతాడా, ఇంకేమైనా అడుగుతాడా, ఇంకేమైనా మొత్తానికి ఫోన్లు ఎత్తకుంటుంటే ఏం చేస్తా? ప్రతి గ్రామం తిరిగాను, నేను చేసినట్టుగా ప్రచారం ఏ పార్టీ చేయలేదు. వంద రెండు వందల సైకిల్ మోటార్లు పెట్టుకొని గ్రామ గ్రామం తిరిగాను. లాస్ట్ డేన వెయ్యి బైకులతోటి ర్యాలీ తీసి బ్రహ్మాండంగా ప్రతి గ్రామం, కాకపోతే ఒక్క గ్రామం వదలకుండా తిరిగి ఏమనుకోలేదు బ్రదర్.
వేరే పార్టీ లేదని జాయిన్ అవుతారు.
బీజేపీకి రా బీజేపీకి రాజీనామా చేయాలని ఎందుకో నిన్నటి నుంచి అనుకున్నాను. ప్రెస్ నేను ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాను, కానీ ప్రెస్ క్లబ్లో ఇవాళ కార్యక్రమం కూడా ఉండేసరికి నన్ను ఎవరైనా ఏదైనా అడిగితే కూడా చెప్పాల్సి వస్తుంది, తప్పదు. కనుక ఎందుకో అసలు డైరెక్ట్గా నేను బీజేపీకి రాజీనామా చేస్తున్నాను.
రేపు ఏం చేస్తానో ఏమవుతానో తెలియదు, కానీ జీ జీవితంలో ఖచ్చితంగా ఒక్కసారి వరంగల్ ప్రజలకు మాట ఇచ్చాను కనుక, నేను అక్కడ పుట్టాను కనుక ఎంపీగా పోటీ చేస్తాను, గెలుస్తాను.
కాంగ్రెస్లో ఏమన్నా జాయిన్ అవుతారా?
గెలిస్తే ఎక్కడో నేను రాజీనామానే అనుకున్నా.
సార్, ఇంతకుముందు
అసలు నేను పాలిటిక్స్ లేరండి, ఎవరో ఐపీఎస్ ఆఫీసర్ అట, ఆయన్ని అనౌన్స్ చేస్తున్నారు, తిప్పుతున్నారు.
కాదు కాదు బాబు మోహన్ గారు. ఉమ్. ఓకే.
ఇంకొక అతను మందకృష్ణ మాదిగ అంటే ఆయనని తిప్పుతున్నారు, ఇంకొక అతను ఎవరోనంట ఇదోనట.
ఉమ్.
ఇది ఇవన్నీ తెలిసి నేను ఇంకా ఉండటం నాకు నా స్థాయికి తగదు.
అంటే ఆ రోజు మీ మీ మీరు పెట్టిన ప్రెస్ మీటే కుంప ముంచిందా?
నా కొంప నా ప్రెస్ మీట్ నా వాయిస్ ముంచదండి, పక్కోళ్ళ కొంపే ముంచుద్ది.
ఉమ్. ఉమ్.
రేపు బాబు మోహన్ బయటకు వచ్చినాక తెలుస్తుంది నా నా స్థాయి ఏంటో, నా విలువేంటో.
సార్, ఇంతకుముందు కూడా కిషన్ రెడ్డి గారు.
కిషన్ రెడ్డి గారు మరి అధ్యక్షుడు, ఆయన ఆయనకు తెలియదా?
ఆ.
బాబు మోహన్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే.
ఉమ్.
బాబు మోహన్ ఎందుకు రావట్లేదని అడగడా? బాబు మోహన్ ఏ మీటింగ్కి ఎందుకు పిలవట్లేదని అడగడా? ఏం కిషన్ రెడ్డి అడగ మూడు పోస్టులు ఉన్నాయి కదా ఆయనకు, మూడు పోస్టులు ఎందుకండి?
ఉమ్.
గాడిదలు కాయటానిక? పార్టీని బలోపేతం చేయటానికి, కార్యకర్తలను బలోపేతం చేయటానికి, పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి, పరుగులు తీయించటానికి కాదా? కాదానండి, మాలాంటి వాళ్ళని ఎల్లగొట్టడానికా పదవులు? బాధ కలిగిందండి. ఎందుకంటే డి డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే నేను అక్కడ జిల్లా అధ్యక్షులతో ప్రముఖులతో మాట్లాడాను ఈ మధ్యనే.
ఉమ్. ఓకే.
వాళ్ళు ఇట్లా అంటుండ్రు కదా, మేమేం చెప్పలేని పొజిషను, నువ్వే కరెక్ట్ క్యాండిడేటు, అందులో నువ్వు ఇక్కడ పోటీ చేయబోతున్నావు అని పోయినసారే ప్రచారం అయింది. పోయినసారి ఈయనందుకు చాలామంది డిసప్పాయింట్ అయినరు. అతను ఎల్లగొట్టి అడిగిపోయినా నువ్వెందుకు వచ్చినావు మా బాబు మోహన్ రాకుండా అని, ఈసారి మీరు ఉండాలి సార్ అని చెప్పి అందరూ అన్నారు.
ఉమ్.
కానీ ఇప్పుడు వాళ్ళ ఇద్దరి పేరు నేను ఇది ఎక్కడికి పోయేది లేదు, అసలు రాజకీయాల్లో ఉంటున్నా ఉండనో కూడా తెలీదు.
ఉన్నాయా? అంతేనా? ఆ.
ఏమో తిక్క చేస్తే ఇండిపెండెంట్ కూడా పోటీ చేయొచ్చు ఎంపీగా,
ఓకే.
సార్,
చేయకూడదా?
ఉమ్.
వరంగల్ నుంచి పోటీ చేసే ఉద్దేశం ఉందా?
చేసేది చేసేదే, కానీ అది ఇప్పుడు చేస్తానా లేక మళ్ళీ చేస్తానా, కానీ లైఫ్లో ఒక్కసారన్నా ప్రజలకు మాట ఇచ్చిన కనుక నేను నిజంగానే చాలా ఈగర్లీ లేడీస్ కూడా నా ప్రచారం బండి దగ్గరకు వచ్చి మీరు పోటీ చేయండి సార్ మేమందరం ఇట్లా అన్నారు నన్ను.
ఉమ్.
అది కాక నాకు కూడా చిన్న సెంటిమెంట్, మా నాన్న అక్కడ నాకు అక్షరాభ్యాసం చేయించినప్పుడు సరస్వతి దిల్లి దించి.